బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సింగూరు ఎడమ కాల్వకు గండిపడింది. దీంతో వృధాగా పోతున్నటువంటి నీరు సమీపంలోని పంట పొలాల్లోకి చేరి నీట మునిగాయి. గతేడాది కూడా ఇదే కాలువ తెగిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి గండిని పూడ్చి తమ పంటలను కాపాడాలని రైతులు కోరుతున్నారు. సంగారెడ్డి జిల్లాలో గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సింగూరు ఎడమ కాల్వకు గండిపడింది. దీంతో వృధాగా పోతున్నటువంటి నీరు సమీపంలోని పంట పొలాల్లోకి చేరి నీట మునిగాయి. గతేడాది కూడా ఇదే కాలువ తెగిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి గండిని పూడ్చి తమ పంట పొలాలను కాపాడాలని రైతులు కోరుతున్నారు.
ఇక్కడ మధ్యలోకి రండి సార్, అటు గాలి కాదు సార్.